Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు గడిచిన వారమంతా కాచి కాపాడి పునరుత్థాన దినాన్ని విజయవంతంగా జరిపించుకొని నూతన వారంలో, నూతన వీక్లో, సోమవార దినములో మనల్ని ప్రవేశపెట్టిన దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లిద్దాం రండి. హల్లెలూయా. రండి ప్రియాదైవ జన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యం చదువుకొని చాలా క్లుప్తంగా దైవ ధ్యానము చేద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 16, 17 వచనాలు చదువుకుందాం. 16, 17 వచనాలు. నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన ఏరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ముక్కలు ముక్కలు గిరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనము ఈ మధ్యకాలమంతా త్రిత్వము, త్రియేకుడు, ఏకదేవుడు అనే విషయాన్ని మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు మనం చేస్తున్న ధ్యానం ఏమిటంటే పరిశుద్ధాత్మను గూర్చినది. ఈరోజు మనం పరిశుద్ధాత్మను గూర్చి ధ్యానం చేస్తున్నాం. ఇంతవరకు మనం ఏం చేశామంటే ఆ త్రిత్వమై ఉన్న దేవునిలో ఒక భాగము, ఒక వప Yesukreesthu ప్రభు వారి గురించి ధ్యానం చేస్తూ వచ్చాం. Yesukreesthu యొక్క ఆ శక్తి మహాత్యము, Yesukreesthu ప్రభువారు చేసిన కార్యాలు, ఆయన ఎలా ఈ వ్యక్తి అయ్యారు అనే విషయాలను మనము ధ్యానం చేస్తూ వచ్చాం. ఈరోజు మనము ధ్యానం చేస్తుంది పరిశుద్ధాత్మను గురించి ధ్యానం చేస్తున్నాం. ఈ త్రిత్వములో ఒక భాగము పరిశుద్ధాత్మ దేవుడు. ఈ త్రిత్వ విరోధులందరూ పరిశుద్ధాత్మను ఏమంటారంటే, పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి కాదు, ఆ ఒక శక్తి, లేదంటే ఒక కరెంటు విద్యుత్తుతో సమానము అని పరిశుద్ధాత్మ విరోధులు బోధిస్తూ ఉంటారు. చాలా చోట్ల మీరు వినుంటారు. నేనైతే అనేక చోట్ల విన్నాను. మరి డైరెక్ట్గా ఒక మీటింగ్ కూడా వెళ్ళాం. ఆ మీటింగ్లో కూడా విన్నాం. ఆయన ఏమంటున్నాడంటే కరెంటు శక్తి అంటున్నాడు. త్రిత్వం అని ఒప్పుకొని వారందరూ కరెంటు శక్తి, గాలి, వ్యక్తి కాదు అంటుంటారు. కానీ ఈయన వ్యక్తి అని లేఖనాల ద్వారా మనకు రుజువవుతున్నటువంటి మాటలు. దైవ జనాంగమ, ఈయన పరిశుద్ధాత్మ దేవుడు ఏమండి ఒక వ్యక్తి రూపంలో మనకు కనిపిస్తున్నాడు. కాబట్టి మనం చేయవలసిన పని ఏమిటంటే ఈ లేఖనాలను చాలా స్పష్టంగా మరి మనం అర్థం చేసుకోవాలి. ఆయన వచ్చినప్పుడు మీకు బోధిస్తాడు, మిమ్మును నడిపిస్తాడు, ఆయన మీలో నివసిస్తాడు. ఆయన వచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి ఆ పరిశుద్ధతను మీకు అనుగ్రహిస్తాడు అని ఆయన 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 అని రాయబడినటువంటి లేఖనాలు మనకు కనిపిస్తూ వస్తున్నాయి. దైవ జనాంగమ, ఆయన గూర్చి ఆయన మీకు చెప్పినట్లు చేయండి అంట్లు మనము లేఖనములో చదువుతూ వస్తున్నాము. ఇప్పుడు చదువుకున్నటువంటి మూలవాక్యం ఏమి చదువుకున్నాము? నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్దకు ఎల్లప్పుడూ నుండుటకై ఆయన ఏరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. మిమ్మును అనాథునిగా ఇడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడూను చూడదు అని యేసు ప్రభువారు చెబుతున్నటువంటి మాటలు. దైవ జనాంగమ, ఇకపోతే కిందకి వెళ్తే అక్కడ పరిశుద్ధాత్మ గురించి చెబుతున్నటువంటి మాటలు 26వ వచనాన్ని మనం జాగ్రత్తగా క్షుణ్ణంగా పరిశీలిస్తే ప్రియదైవజన్మ, 26వ వచనంలో ఏమైందంటే, ఆదరణకర్త అనగా తండ్రి నామమును పంపబోవు పరిశుద్ధాత్మ, పంపబోవు పరిశుద్ధాత్మ
సమస్తమును
సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును.
నేను మీకు జ్ఞాపకము
ఏవేవి మీ చెబుతున్నానో, యేసుప్రభు ఏ ఏ చెప్పాడు భూమి మీద, ఏవి జరుగుతాయని చెప్పాడో వాటన్నిటిని జ్ఞాపకం చేసి జరగని విషయాలు జరిగించటానికి ఆదరణకర్త వస్తున్నాడు. ఆ ఆదరణకర్త అనగా తండ్రి నామమున పంపబోవు పరిశుద్ధాత్మ, పంపబోవు పరిశుద్ధాత్మ అని ఇక్కడ రాయబడినటువంటి లేఖన సత్యాలు ప్రేమైనటువంటి దైవ జనాంగమ. అదే మనము ఆ 16వ అధ్యాయమును కూడా చూసుకుంటే 16వ అధ్యాయము 7వ వచనం చూడండి ఒకసారి. 16వ అధ్యాయము 7వ వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది. 16వ అధ్యాయము 7వ వచనంలో ఏముందంటే,
మీతో సత్యము చెప్పుచున్నా,
అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు.
వెళ్ళిపోవుట నేను వెళ్ళని మీ యొద్దకు
చూడండి, ఆదరణకర్త అంటాడు, ఆయన అంటాడు మీ యొద్దకు రాడు అని Yesukreesthu ప్రభువారు చెబుతున్నటువంటి మాట. ఏమండి, నేను వెళ్ళకపోతే ఆదరణకర్త మీ యొద్దకు రాడు.
నేను వెళ్ళిన ఎడల
నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును.
ఆయనను మీ యొద్దకు పంపుదును.
నేను వెళితే ఆయన మీ యొద్దకు వస్తాడు, మీ యొద్దకు పంపుదును. ఆయన వచ్చి పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును
పాపము నీతిని తీర్పును లోకము గూర్చియు
ఒప్పుకొన చేయును.
చేయును.
అన్నీ ఒప్పింప చేస్తాడు, ఒప్పుకొన చేస్తాడు. ఆయన పేరే నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువారు. నా ప్రియ దైవజనమ, గమనించు, పరిశుద్ధాత్మ గాలిలో ధూళి అనుకోవద్దు నువ్వు. ఆయన ఒక వ్యక్తి, ఆయన ఒక తొన, బత్తాయి పండులో ఆయన ఒక తొన, ఆయన ఒక పలసటి పొరను ధరించుకొని వచ్చినటువంటి ఏకైక వ్యక్తి. అలాగే ఆయన త్రిత్వమై ఉన్నటువంటి దేవుడి విషయాలు గమనించాలి. 13వ వచనంలో, అందులోని 13వ వచనంలో, అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును.
నడిపించు.
ఆయన తనంతట తానే ఏమియు బోధింపక
తనంతట బోధింపక .
వేటిని వినునో
బోధింపక వేటిని వినును వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును.
వాటిని సంభవింపబోవు
హల్లెలూయా. సంభవింపబోవు సంగతులు మీకు తెలియజేయును అని లేఖనము ద్వారా తెలియజేస్తున్నాడు. ఈయన ఒక వ్యక్తి ఏమి సంభవించబోతున్నాయో, ఏమి జరగబోతున్నాయో అన్నీ తెలియజేసే వ్యక్తి ఆయనే పరిశుద్ధాత్ముడు. 14వ వచనం కూడా చూస్తే అందులో మనకు కనబడుతున్న మాట,
నా వాటిలోనివి
ఆయన నా వాటిలోనివి తీసుకొని మీకు తెలియజేయును గనుక నన్ను మహిమపరచును.
తీసుకొని మీకు తెలియజేయు, నన్ను మహిమపరచు.
ఇక్కడ ఒక మాట జాగ్రత్తగా వినాలి. ఆయన నా వాటిలోని తీసుకొని మీకు తెలియజేయను.
తీసుకొని మీకు తెలియజేయు.
నా వాటిలోని అంటే కుమారుల్లో భాగము, కుమారులు ఉన్నటువంటి దైవ లక్షణాలు తీసుకొని అవి మీకు తెలియచేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఈయన ఏరే వ్యక్తి ఏం కాదు, ఆ వ్యక్తిలోనే ఒక భాగము. అంటే యేసుప్రభు వచ్చి ఆయన డ్యూటీ చేసుకుని వెళ్ళారు. పరిశుద్ధాత్మ వచ్చి అన్నీ తెలియజేసే పనిలో ఆత్మదేవుడు, ఆత్మనాథుడు ఉన్నాడనే విషయాన్ని మర్చిపోకూడదు. ప్రేమైనటువంటి దైవ జనాంగమ, ఈ విషయం మర్చిపోకుండా దేవుడు మనకి ఏం చెప్పాడో ఆ విషయాలను తూచ తప్పకుండా మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా వాటిను అనుసరిస్తూ పాటిస్తూ నడవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. చూడండి, 15వ వచనం కూడా చదవండి. 15వ వచనంలో కూడా
కలిగినవన్నీ నావి, అందుచేత
తండ్రికి కలిగినవన్నీ నావి, అందుచేత ఆయన నా వాటిల్లోనే తీసుకొని మీకు తెలియజేయునని నేను చెప్పి తిని.
మీకు తెలియజేయను నేను చెప్పి.
చూసారా, ఆ సమీపించరాని తేజస్సులో ఉన్నటువంటి తండ్రి అవి నేను కొన్ని తీసుకొని వచ్చాను, అవి నాలో ఉన్నవి, నా వాటిలో నుండి ఈయన ఒక వ్యక్తి అవి తీసుకొని మీకు తెలియచేస్తాడు అని లేఖనము ద్వారా మనకు తెలియబడుతున్నటువంటి మాట. ప్రేమైనటువంటి దైవ జనాంగమ. తర్వాత 15 అధ్యాయాలు కూడా చూడండి. అక్కడ పరిశుద్ధాత్మ ఏమండి ఏమై ఉన్నాడో మనకు తేటపరచబడుతుంది. ఆయన ప్రత్యేకంగా పరిపూర్ణమైనటువంటి ఒక వ్యక్తి, ఆయన ఒక వ్యక్తి కలిగినటువంటి యేసునాథుడైతే ఏ యేసునాథుడు పరిశుద్ధాత్మను గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. ప్రవక్తల లేఖనాలు కూడా మనకు సత్యాన్ని బోధిస్తున్నాయి, సత్యాన్ని ప్రకటిస్తున్నాయి. దైవజనమ, ప్రవక్తల లేఖనాలు దైవ కుమారుడు అవతారాన్ని గురించినటువంటి ప్రవచించినటువంటి ప్రవక్త యెషయా భక్తుడు కూడా క్రీస్తు ఆత్మ ద్వారా ఈ ప్రవచనాలు చెబుతున్నాడు. మీరు జాగ్రత్తగా చదువుకోండి. 48 అధ్యాయం యెషయా గ్రంథము 16వ వచనములో ఏమని రాయబడుతున్నట్టే ప్రవక్త, మన ప్రభువైన యెహోవా ఆయన ఆత్మ నన్ను పంపి ఉన్నాడు అంటున్నాడు. ఆత్మదేవుడు పంపి ఉన్నాడు. రోమపత్రికలు కూడా మనం గమనిస్తే రోమపత్రిక మరి 8:26లో కూడా పౌలు భక్తుడు ఏమంటాడు తెలుసా? ఆత్మయు మన బలహీనతలను చూసి మనకు సహాయము చేయుచున్నాడు అంటున్నాడు. ఆత్మయు మన బలహీనతలు చూసి మనకు సహాయము చేయుచున్నాడని లేఖనము ద్వారా మనకు రాస్తున్నటువంటి మాటలు. అపోస్తుల కార్యాలు కూడా మనం చదువుకుంటే ప్రియాదైవ జన్మ 15 అధ్యాయం 29వ వచనంలో ఆ 28వ వచనం ఏమంటాడంటే అపోస్తుడైన పౌలు అక్కడ వాటికంటే ఎక్కువైనటువంటి మరి ఏ భారమును మీ మీద నేను మోపనని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. ఎటువంటి భారమును మోపను, మనుషులు భరించవలసినటువంటి భారాన్నే మీకు ఇస్తాను, అంతకంటే ఎక్కువ భారము మీకు ఇవ్వనని పరిశుద్ధాత్ముడు మనకు నేర్పిస్తున్నాడు. తర్వాత చదువుకండి, హెబ్రీ పత్రిక చదువుకండి. ఆయన పరిశుద్ధాత్మ శక్తి మాత్రం కాదు, ఒక వ్యక్తి అని టోటల్గా ఏమంటే క్లియర్గా మనకు రుజువైతున్నటువంటి మాటలు. తర్వాత ఆది కాండంలో కూడా ఆత్మ నీళ్ళ మీద అల్లాడుచున్నదని ఒకటి, రెండో వచనంలో ఆది కాండంలో కూడా తెలియచేస్తున్నటువంటి మాట. యోబు గ్రంథంలో కూడా పరిశుద్ధాత్మ నన్ను సృజించెను, దేవుని ఆత్మ నన్ను సృజించునని యోబు గ్రంథం 34, 33 అధ్యాయము 4వ వచనం తెలియచేస్తుంది. దైవ జనాంగమా, మత్తయి సువార్త చదువుకండి 1:18, లూకా సువార్త చదువుకండి 1:34లో. తర్వాత తేటగా ఇవన్నీ మనకు బయలుపరుస్తూ వస్తున్నాయి. మొదటి తిమోతి పత్రిక 4:1 కూడా మరి అక్కడ రాయబడిన మాట, పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపింపబడి దేవుని మూలముగా పలకబడినటువంటి పరిశుద్ధ లేఖనాలు అని రాయబడ్డాయి పేతురు పత్రికలో కూడా. తర్వాత మనం ఒక విషయాన్ని మనం గమనించాలి. పౌలును బర్నబాను పరిశుద్ధాత్మ దేవుడు మమ్మల్ని పిలిచాడు, సేవకు అంటాడు, ఆయన సేవకు పిలిచాడు అని లేఖనం ద్వారా మనకు రాయబడినటువంటి మాటలు. ప్రియాదైవజన్మ, కనుక ఈ విషయాలను గమనించండి. ఏమండి, ఆయన పరిశుద్ధాత్మని దుఃఖపరచొద్దు అని ఎఫెసీ పత్రిక 4:30లో పరిశుద్ధాత్మను దుఃఖపరచుటకుడి, దుఃఖపరచుటకుడి అంటే దుఃఖపడేది ఎవరు? వ్యక్తి, శక్తి, కరెంటు, విద్యుత్? ఒకసారి ఆలోచించాలి. కనుక ఆయన త్రిత్వము అనడానికి తిరుగులేదు. అలాగని చెప్పేసి ముగ్గురు దేవుళ్ళు ఎవరు వచ్చారని కాదు, కానీ ఏకత్వములో భిన్నత్వము, భిన్నత్వంలో ఏకత్వము. ఆయన ఏకైక దేవుడు, ఆయన త్రిత్వము, ఆయన పరిశుద్ధ దేవుడు. కనుక ఈ పరిశుద్ధ దేవుణ్ణి మనము తెలుసుకోవాలి, ఈ పరిశుద్ధాత్మను వెంబడించాలి, ఈ పరిశుద్ధాత్మను పొందాలి. రండి, మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం.
నేను తండ్రిని వేడుకుందును, మీ యొద్దకు ఎల్లప్పుడూ ఉండుటకు ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. సత్యస్వరూపియగు ఆత్మ వస్తాడు, పరిశుద్ధాత్ముడు. ఆత్మను ప్రతి ఒక్కరు పొందాలి. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి అండి. కరెంటు షాక్, విద్యుత్, గాలి కాదండి. వ్యక్తి రూపం ధరించాడు. ఆ పరమ తండ్రిలో ఒక తొన, బత్తాయి పండులో మనం ఎలాగైతే బత్తాయి పండు గురించి చెప్పుకున్నామో ఆ తొనలాగే ఒక తొన ఏమండి, ఈ ముగ్గురికి కలిపేమో దళసరి శరీరం ఉంది. ఈ ముగ్గురులో నుండి బయటకు వచ్చిన తర్వాత పలసటి పొర శరీరం ధరించుకొని ఉన్నటువంటి వ్యక్తిలో ఒక వ్యక్తి పరిశుద్ధాత్ముడు. కనుక త్రిత్వం యొక్క సారాంశం ఇంత బలంగా ఉంది, ఇంకా ఉంది, అయిపోలేదు. ఇంకా మనం కొన్ని విషయాలు ధ్యానం చేయాలి. తప్పకుండా చూడండి, దేవుని దీవెనలు పొందండి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, ఇదిగో నీ దాసుడు బలహీనంగా ఉన్నప్పటికీ మీరే కొన్ని విషయాలు తెలియచేశారు. అయినా పరిశుద్ధాత్మను గురించి బిడ్డలందరూ అర్థం చేసుకుంటూ మనసు మనం ప్రార్థిస్తూ ఫలింపజేసి మహిమ పొందమని దిన దీవెన దిన రక్షణ దయచేయండి. ఇదిగో ప్రభువా, ఈ ఉదయకాలము నూతన వారము సోమవారం దినములో వారి యొక్క దినచర్యలు ప్రారంభిస్తుండగా తోడుగా ఉండి నడిపించి, ఆలోచనిచ్చి నడిపించి మహిమ పొందమని, మీ భద్రత మీ కాపుదలు అనుగ్రహించమని మనం మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.